First ever factory outlet Mukunda Jewellery అన్ని బ్రాంచ్లలో క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ సందర్భంగా ఎన్నో ఆఫర్లు. త్వరలో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ ప్రారంభం.
మేడం, నిన్న ఒక ఒలింపిక్స్లో ఒక ఇది జరిగింది, పార్టిసిపేట్ అంటే మన ఏదైతే వైజాగ్ ఒక అమ్మాయి ఉందో Jyothi Yarraji అని, ఆ అమ్మాయి మన ఇండియాకి గోల్డ్ మెడల్ తీసుకురావడం జరిగింది. ఆ అమ్మాయి గెలిచిన సందర్భంగా మీడియా వాళ్ళ కానీ జనాల కానీ ఎవరికి తెలియదు ఆ విషయం. ఎందుకని చెప్పేసి మీడియా వాళ్ళు కానీ పొలిటీషియన్స్ కానీ దాన్ని ఎంకరేజ్మెంట్ చేయకపోవడం, ఇలా వెళ్ళకపోవడం దేనికి మేడం ఇలా?
అమ్మాయిలండి రన్నింగ్లో ఇటువంటి గోల్డ్ మెడల్స్ తీసుకొస్తే మన ఇండియా తరపు నుంచి మనం ఎంకరేజ్ చేయాలి. ఇప్పటికే అమ్మాయిలు వెనకబడి ఉన్నారు, అమ్మాయిలు అందుట్లో ఉన్నారు ఇందుట్లో ఉన్నారని మాటలు వస్తున్నాయి. కానీ అమ్మాయి ఎప్పటికీ కూడా వెనకబడి ఉండదు. కుటుంబం ఎంకరేజ్ చేసింది, ఫ్యామిలీ సపోర్ట్ చేసింది. అమ్మాయి కనుకనే అంతటి రన్నింగ్లో చేసిందంటే ఒక పీటీ ఉషా తర్వాత పీటీ ఉషా అంతటి అమ్మాయి అయింది. తర్వాత ఒక అశ్విని ఒక సినిమా వచ్చింది, అశ్విని నాచప్ప తర్వాత అంతటి అమ్మాయి అయింది. ఈ జనరేషన్లో అటువంటి ఉరుకులు పరుగుల్లో గోల్డ్ మెడలిస్ట్ కొట్టుకొచ్చిందంటే అమ్మాయి చాలా గ్రేట్. మన ఇండియా తరపు నుంచి ఎందుకని అమ్మాయి కనుమరుగైపోయింది? అమ్మాయికి ఎందుకని ఎంకరేజ్ లేదు? అమ్మాయికి ఎందుకని సపోర్ట్ చేయడం లేదు? ఇప్పుడు సింధు అనే ఒక అమ్మాయి ఉంది తెలంగాణ రాష్ట్రంలో. ఆ అమ్మాయి దేనిట్లోనూ గోల్డ్ మెడల్ కొట్టుకొస్తే అమ్మాయిని అంత ఇది చేశారు, సపోర్ట్ చేశారు. అలాగే ఈ అమ్మాయి వైజాగ్లో ఉంటూ రన్నింగ్ చేస్తూ రన్నింగ్లో గోల్డ్ మెడలిస్ట్ కొట్టుకొచ్చిందంటే బస్సు చాలా బాగుంది. కానీ అమ్మాయి కొట్టింది మాత్రం ఈ జనరేషన్లో అంత కొట్టిందంటే గ్రేట్ చెప్పుకోవచ్చు. రన్నింగ్లో గోల్డ్ మెడలిస్ట్ అంటే ఈ జనరేషన్లో తిని పడుకొని నిద్రపోయేవాళ్ళు తప్పితే ఉన్న అమ్మాయిలలో ఈ అమ్మాయి ఇంత గోల్ పెట్టుకొని నేను రన్నింగ్లో గోల్డ్ మెడలిస్ట్ అవ్వాలి అని ఒక ఏం పెట్టుకొని ఆ ఏంని ఈ అమ్మాయి నెరవేర్చుకుందంటే సో హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. ఇటువంటి అమ్మాయిల్ని మన ఇండియా తరపు నుంచి తెలుగు రెండు రాష్ట్రాలలో ఎంకరేజ్ చేద్దాం. సార్ పవన్ కళ్యాణ్ గారు చూడండి సార్ అమ్మాయినే, చంద్రబాబు నాయుడు గారు మీ దాకా రాలేదా ఈ అమ్మాయి గురించి? నారా లోకేష్ గారు మీకు తెలిసిందా? మన వైజాగ్లో ఒక రన్నింగ్ ఉమెన్, ఒక రన్నింగ్ గర్ల్ గోల్డ్ మెడలిస్ట్ కొట్టుకొచ్చిందంట. ఆ అమ్మాయి ఎవరో ఎక్కడుంటుందో ఏంటో కొంచెం చూసి ఆ అమ్మాయిని మంచి ఎంకరేజ్ చేయండి సార్.
ఆమె అదే ఆ మూమెంట్లో ప్రైజ్ తీసుకున్న మూమెంట్లో చప్పట్లు కొట్టడానికి స్టేడియంలో కూడా ఎవరు లేరు. తను ఆడుతున్నప్పుడు గేమ్ చూడడానికి కూడా ఎవరు రాలేరు. చాలా వరకు ఎంకరేజ్మెంట్ లేకపోవడం వల్ల ఆమె గెలిచిన దానికంటే ఎవరు లేరన్న ఆ బాధనే ఎక్కువ చూపించింది ఆమె.
ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు మొన్న ఒక సినిమా వచ్చింది, క్రికెట్లో అమ్మాయి గెలిచింది. క్రికెట్లలో అమ్మాయిలు ఆడారు. అప్పుడు ఒక సినిమాలో రాజేంద్ర ప్రసాద్ గారు ఫాదర్ క్యారెక్టర్ చేశారు. అమ్మాయి
కౌసల్య
రాజేష్ ఐశ్వర్య
రాజేష్
రాజేష్ అటువంటి హీరోయిన్లే ఇటువంటి కష్టపడి క్రికెట్లో అంత సాధించి ఇంత చేస్తే ఆ అమ్మాయికి వచ్చిన క్లాప్స్ అయినా రియల్ లైఫ్లో ఈ అమ్మాయికి రాకపోవటం, రియల్ లైఫ్లో ఈ అమ్మాయి ఈ గోల్డ్ మెడల్ తీసుకుంటుంటే అటువంటి చీకటి కోణంలో ఉండి తీసుకోవడం చాలా బాధగా ఉంది ప్రస్తుతానికి. మన ఇండియన్ గర్ల్స్, మన ఇండియన్ అమ్మాయిలు ఇవాళ రేపు చదువుకున్నామా, ఆస్తులు నడుగిచ్చి పెళ్లి చేస్తే పెళ్లి చేసుకున్నామా, పిల్లలు వద్దని అడ్డం తిరిగామా, అత్తమామలు ఇంట్లో నుంచి వెళ్ళకూడదామా, ఇటువంటి కోరికలు ఉన్న అమ్మాయిలు ఉన్నారు. కానీ ఒక ఇండియన్ గర్ల్గా ఒక వైజాగ్ నుంచి రన్నింగ్లో గోల్డ్ మెడల్ కొట్టిన అమ్మాయి అంటే ఈ అమ్మాయి పేరేంటయ్యా?
Jyothi Yarraji.
జ్యోతి రాజ్ అంట, Jyothi Yarraji అంట.
Jyothi Yarraji ఇంటి పేరు.
నేనైతే అమ్మాయికి క్లాప్స్ కొడుతున్నాను, నేనైతే అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నాను. నేను సపోర్ట్ చేసినట్లే ఆ అమ్మాయికి మన తెలుగు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు సపోర్ట్ చేస్తే ఇంకా ఇటువంటి గోల్డ్ మెడల్స్ ఎన్నైనా ఆ అమ్మాయి మన ఇండియా దేశానికి, తెలుగు రాష్ట్రాలకి తీసుకొచ్చిద్దని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ప్లీజ్ గవర్నమెంట్ సపోర్ట్ చేయండి, ఆ అమ్మాయిని కొంచెం గుర్తించండి. నెక్స్ట్ ఆ అమ్మాయి ఏ గోల్డ్ మెడల్ తీసుకోవడానికి వెళ్ళినా కానీ ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అంటే మామూలుగా బిగ్ బాస్ లాంటి కంటెస్ట్, అలాంటి ఎపిసోడ్స్, అవి అలాంటి ప్రోగ్రామ్స్ బాగా హైలైట్ అవుతుంటాయి విత్ ఇన్ షార్ట్ టైంలో. మొన్న శివాజీ గారు కూడా మాట్లాడారు ఒక బట్టల విషయంలో, అలాంటివి ట్రెండ్ అవుతున్నాయి. బట్ ఇలాంటివి రియాలిటీ ఎందుకు ట్రెండ్ అవ్వట్లేదు? దీనికి ఎందుకు అంటే జనాలు దృష్టి వరకు ఎందుకు వెళ్ళటం లేదు? కారణం ఏమంటారు?
ఈ గేమ్స్ కనుమరుగైపోయాయి. ఫస్ట్ రన్నింగ్, ఖోఖో, తర్వాత వాలీబాల్, తర్వాత టెన్నిస్, తర్వాత మిగతా ఇవన్నీ కనుమరుగైపోయాయి. 20 ఏళ్ల క్రితం సానియా మీర్జా కొట్టింది 2005లో తెలంగాణ రాష్ట్రానికి సానియా మీర్జా టెన్నిస్లో దంచి కొట్టింది అమ్మాయి. అలాగే ఇవన్నీ ఏమైపోయినాయి అంటే ఇలా కనుమరుగైపోయాయి అన్నమాట. ఈ గేమ్స్లోనే ఇవాళ రేపు ఆరోగ్యం బాగుంటుంది, ఒక ఉత్సాహం ఉంటుంది, ఒకటి కొట్టాలి అని ఒక కసి పట్టుదల ఉంటాయి అన్నమాట అమ్మాయిల దగ్గర. ఇటువంటి ప్రతికలని నిరూపించుకునేటటువంటి అమ్మాయిలకి మన ఇండియన్ తరపు నుంచి మనం సపోర్ట్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు? మనం ఎంకరేజ్ చేయకపోతే ఎవరు ఎంకరేజ్ చేస్తారు? కనుక ఎవరైనా కానీ ఇటువంటి అమ్మాయిలకి సపోర్ట్ చేయండి. ఎందుకనంటే ఇవాళ రేపు పెళ్ళిళ్ళు చేసుకుని భర్తలను చంపేసే అమ్మాయిలు ఉన్నారు, లవర్స్ని పెట్టుకుని భర్తలను చంపేసే అమ్మాయిలు ఉన్నారు. కానీ మన ఇండియా తరపు నుంచి ఆడేటటువంటి అమ్మాయిలు ఇలా కనుమరుగైపోతున్నారంటే ఈ ఆటలు, ఈ గేమ్స్ ఇవన్నీ కనుమరుగవుతున్నాయి. కానీ ఇప్పుడు ఫోన్ వచ్చిన తర్వాత టెక్నాలజీ పడుకుంటుంది. ఎవరినైనా సరే చక్కగా ఇంట్లో పడుకోబెడుతుంది. ఒక మంచం, ఒక ఏసీ, ఒక ఫ్యాను, టీవీ కూడా అవసరం లేదు. ఫోన్లో కూర్చొని అడ్డమైన గేమ్లన్నీ ఆడుతున్నారు. ఈ అడ్డమైన గేమ్లన్నింటికి ఎంకరేజ్ చేసి ఈ గేమ్స్ అన్నీ డౌన్లోడ్ చేసుకొని ప్రాణాలు తీసుకోవడానికి కూడా వెనకాడట్లేదు. కానీ ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయట్లేదు అంటే చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. అమ్మా జ్యోతి, నేను కనుక నీకు దగ్గరలో లేను, లేకపోతే నేను నీకు మంచి ఎంకరేజ్ చేస్తాను, మంచి సపోర్ట్ చేస్తాను. ఈసారికి ఇలా కానించు. నెక్స్ట్ టైం వెళ్తున్నప్పుడు నువ్వు ఫస్ట్ సోషల్ మీడియాలో పబ్లిసిటీ అవ్వు. గేమ్కి వెళ్ళక ముందలే నువ్వు పబ్లిసిటీ అవ్వాలి సోషల్ మీడియాలో. నేను పలానా గేమ్ ఆడుతున్నాను, పలానా గేమ్ చేస్తున్నాను, పలానా గేమ్లో నేను కొడతాను, కప్పు కొట్టుకొస్తానని చెప్పేసి నువ్వు పబ్లిసిటీ అవ్వు. అయిన తర్వాత నిన్ను ఎవరు ఎక్కడ ఎంకరేజ్ ఎలా చేయరో నేను చూస్తాను. ఫస్ట్ టైం ఇప్పుడు నీ తరపు నుంచి నేను ఎంకరేజ్ చేస్తున్నాను, నేను సపోర్ట్ చేస్తున్నాను. నువ్వు మరొక కప్పు కొడడానికి వెళ్ళినప్పుడు కూడా ఫస్ట్ టైం నేనే ఎంకరేజ్ చేస్తాను. కానీ నువ్వు సోషల్ మీడియాలో కొంచెం ముందుంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ బట్టి రేపటి రోజున కూడా మళ్ళీ ఇంకొకసారి గోల్డ్ మెడల్ కొడతావు నువ్వు.
చాలా బాధ అనిపించింది. ఎందుకంటే గేమ్స్ ఆటలకి పుట్టినిల్లు లేదంటే ఆంధ్రప్రదేశ్. వైజాగ్ మొదలు పెట్టుకుని చిత్తూరు దాకా, కబడ్డీ మొదలు పెట్టుకుని ఏ ఆట అయినా కానీ ఒక చరిత్ర అనేది ఎప్పుడంటే 80 నుంచి 90 దాకా ఉందట. ప్రపంచానికి ఆటలు పరిచయం చేసిందే ఆంధ్రుడని ఒక పేరు అనేది ఉందమ్మా. కానీ ఆ పేరు అనేది ఇప్పుడు బాధేస్తుంది, వినపడటం లేదు. కానీ ఇప్పుడు వినిపించిన ఈ టైంలో కూడా ఆమెకి స్పందన లేదు, ఆమెకి సపోర్ట్ లేదు, ఆమెకి ఒక ఆదరణ ఏంటంటే వేరే ఉంటుందమ్మా. జనంలో మాట్లాడతాం అంటే జనంలో ఒక రావడం అనేది వేరే ఉంటుంది. ఆమె సాధించిన పథకానికి ఒక విలువ అనేది కంపల్సరిగా కూటమి ప్రభుత్వం తీసుకుని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే మన హోంమంత్రి, మన కేంద్ర మంత్రి గారు రామానాయుడు గారు కంపల్సరిగా ఆ అమ్మాయిని సకారంగా గౌరవించి, రామ్మోహన్ నాయుడు గారు అదేనన్న, ఆయన కంపల్సరిగా ఈ ఆట ఆ అమ్మాయిని మన రాష్ట్రానికి తీసుకొచ్చి ఒక పథకం అది సాధించినందుకు ఒక ఆంధ్రప్రదేశ్ తరపున ఒక పథకం ఇచ్చి ఆమెకి గౌరవం అనేది మేము ఇవ్వగలం, మా గవర్నమెంట్ ఇది అని చెప్పుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నామమ్మా.
ఎందుకు మరి స్టేడియంలో ఎవరు లేకుండా ఆ విధంగా ఉండడానికి కారణం ఏంటంటారు? ప్రజలు దేన్ని సపోర్ట్ చేస్తున్నారు, దేన్ని చేయలేకపోతున్నారు?
క్రికెట్ ఒక్కటే బతికిచ్చారు. క్రికెట్ తప్ప మిగతా ఆటల గురించి ముందు ముందు తరాలకి తెలియకుండా చేస్తున్నారు రాజకీయ నాయకులు. చాలా కబడ్డీ అనేది ఒక చరిత్ర, ఆంధ్ర ఓడికి ఒక చరిత్ర అది ఒకప్పుడు. ఆ కబడ్డీ ఆటని ఎంత భయంకరంగా తొక్కేశారో అది తెలుసు, అందరికీ తెలుసు. అమెరికానే తొక్కింది ఒకప్పుడు కబడ్డీ ఆటలో, ఆంధ్ర ఓడు అమెరికానే తొక్కాడు. అట్లాంటి ఆటని తొక్కేసి ఓన్లీ క్రికెట్, బెట్టింగ్ ఈ యాప్ల మీద పడ్డారమ్మా. ఈ బెట్టింగ్ యాప్ల మీద ఈ విధానం మీద పడటం వల్ల ఆటలు అనేది తెలియట్లేదు. స్కూళ్ళల్లో కూడా అట్టగా తయారైంది. ఏంటంటే టైమింగ్ లేదు. పొద్దున్న 7ంటికి స్కూల్కి వెళ్ళి పోయి ఇప్పుడు 10ంటికి వెళ్తున్నారు. నా సాయంకాలం 6 దాకా ఆటలు ఆడుకుని వచ్చేది పోయి 5ంటికి వదులుతున్నారు. ఆ బస్సులకి ఏలాడతా వచ్చేపాటికి 7, 8 అవుతుంది. ఇంకెప్పుడు ఆడుకుంటారమ్మా? ఆటల గురించి అవగాహన అనేది నేర్పడం మానేశారు. ఏంటంటే ఒక తరం అనేది లేదు. ఒక ఆట గురించి, ఒక ఆట ఆడితే ఒక ఆరోగ్యం వచ్చింది అనేది సమాజంలో కనుమరుగైపోతుంది. ఒక క్రికెట్ అది కూడా ఎప్పుడో 6 నెలలకి ఇప్పుడు ఏదో మన లోకల్గా ఆడేది తప్ప నేషనల్ కూడా పడిపోయింది. వరల్డ్ కప్ 5 ఏళ్ళకి ఒకసారి వచ్చేది, అది కూడా దాని మాట కూడా వినపడడం లేదు. అట్లా తయారయ్యారమ్మ.
అంటే బిగ్ బాస్ మీద బయట జరిగే రూమర్స్ మీద ఉన్న ఆదరణ ఆ మహిళ మీద ఎందుకు చూపించలేకపోతున్నారు?
కరెక్ట్ అమ్మా, నేను అన్న అదే, మన ముందు తప్పు మందే, సోషల్ మీడియాదే తప్పు. బిగ్ బాస్ గురించి తప్ప ఆమె గురించి ఏమైనా వెళ్ళారా? ఆమె ఆటకి వెళ్ళింది, ఆ ఆట జరుగుతుంది అని ఒక్క సోషల్ మీడియాలో వచ్చిందా? ఇవాళ ఆమె ఆట దగ్గర ఎవరూ లేదు, ఆదరణ లేదని ఒక మీడియాలో వచ్చేపడి దాని గురించి మనం అందరం అడుగుతున్నాం. అది మనదే తప్పు కదా కంపల్సరిగా.
ఆమె ఎప్పుడైతే గోల్డ్ మెడల్ తీసుకుంటున్నప్పుడు, ఆమె ఆడుతున్నప్పుడు జనాలు స్టేడియంలో లేకపోవడం, ఆమె అప్పుడు ఎప్పుడైతే సత్కారం చేస్తున్నప్పుడు కూడా జనాలు లేకపోవడం, క్లాప్స్ లేకపోవడం, ఆమె గెలిచిన దానికంటే ఓడిపోయి అంటే ఇక్కడ జనాలు లేరే, నాకు ఇట్లా ప్రోత్సాహం లేదు, ఇలా ఈ విధంగా
ఆ ఓటమి అనేది ఆమె కళ్ళల్లో కనిపిస్తుంది.
ఏడవడం కానీ.
లేదు, ఆమె అస్సలు బాధపడకూడదు. నువ్వు ఒక మెడల్ సాధించావమ్మా, ఒక తెలుగు ఆమెగా, ఒక దేశానికి, భారతదేశానికి తెలుగు ఒక ఆంధ్ర రాష్ట్రం ఉంది, ఒక వైజాగ్ ఉంది, నేను వైజాగ్ అమ్మాయిని అనే ఒక గౌరవం నీకుంది. ఇక్కడ గవర్నమెంట్ కూడా స్పందించింది, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు స్పందిస్తారు అనే నమ్మకం మాకుంది. కంపల్సరిగా స్పందించాలి, పవన్ కళ్యాణ్ గారి బాధ్యత అది. కంపల్సరిగా స్పందించి ఆమెకి గౌరవం అనేది ఇచ్చి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఒక మెడల్ అనేది ఆమెకి ఇవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.